మన హృదయం అంతా దుర్విషయాలతో నిండిపోతున్నదా? వాటన్నిటిని తీసి పారేయండి. హృదయములో నుండి ఆ చెడ్డ సంగతులన్నిటిని తీసి పారేయండి. మీ ఇంటిలో ఎప్పుడైనా మీ బీరువాలో కానీ, లేకపోతే మీ సంచిలో కానీ, మీ పర్సులో కానీ, లేక మీ దగ్గర ఉన్నటువంటి విలువైన పెట్టెలలో కానీ ఏ ఉంచుకుంటారు? చిత్తు కాగితాలు ఉంచుకుంటారా? చిత్తు కాగితాలు ఉంచుకుంటారా? ఎందుకు పనికిరానటువంటి మట్టిని ఉంచుకుంటారా? చెదనుంచుకుంటారా? ఒకవేళ అటువంటివి కనిపిస్తే, ఏ ఎలకైనా అందులో దూరిపోయిందనుకోండి, అటువంటివి కనిపిస్తే ఏం చేస్తారండి? వెంటనే వాటిని బయట పెట్టేసి, ఇంటిలో కూడా కాదు బయట పెట్టేసి దులిపేస్తారు. మామూలుగా దులపరు, కర్ర పట్టుకుంటారు, కొట్టేస్తారు, బాధేస్తారు, ఫినాయిల్తో కడిగేస్తారు, శుభ్రం చేసేసుకుంటారు. ఏ ఉండాలనుకుంటున్నారు అందులో? విలువైనవి ఉండాలనుకుంటున్నారు. ఒక బీరువాలోనైనా, ఒక సంచిలోనైనా, ఒక పెట్టెలోనైనా ఎటువంటివి ఉండాలనుకుంటున్నారు? విలువైనవి ఉండాలనుకుంటున్నారు. ఒక బంగారమో, ఒక వెండో, విలువైన వస్త్రాలు, విలువైన పత్రాలు, ఏవైతే మీ దృష్టికి విలువైనవో అవి ఉండాలనుకుంటున్నారు తప్ప చెత్త చెదారం ఉండాలనుకోవటం లేదు. చెత్త చెదారం ఉండాలనుకోవటం లేదు. మరి హృదయం అనే ధననిధిలో వేటినుంచుతున్నారు? చెత్తనా? మీ హృదయం అనే ఈ ధననిధిలో వేటినుంచుతున్నారు? వేటితో నింపుతున్నారు? ఈ ధననిధిని వేటితో నింపుతున్నారు? చెత్తతోనా? సినిమాలతోనా? సీరియల్స్తోనా? పాటలతోనా? పిచ్చి పాటలు పాటలతోనా? చెత్త మాటలతోనా? బూతులతోనా? పోకిరి చేష్టలతోనా? వేటితో నింపుతున్నారు చెప్పండి? వీటన్నింటినీ మీరు తీసి పారేయాలి. వీటన్నిటిని మీరు తీసి పారేయాలి. ఎప్పుడైతే మీకు ఆ చెత్త కనిపించిందో, ఎప్పుడైతే మీకు ఆ చెత్త కనిపించిందో వెంటనే వెంటనే మీరు శుభ్రం చేసేయాలి. హృదయం అనే ధననిధిని శుభ్రం చేసేయాలి. శుభ్రం చేసేసి ఇదిగో ఈ మంచి మాటలను హృదయం అనే ధననిధిలో నింపుకోవాలి. బంగారము కంటే విలువైనవి కావా దేవుని మాటలు? వెండి కంటే ప్రశస్తమైనవి కావా దేవుని మాటలు? ఏడు మారులు ఊది, ఒక మట్టి మూసలో ఏడు మారులు ఊది పవిత్రపరిచిన వెండి కంటే శ్రేష్టమైనవి దేవుని మాటలు, బంగారము కంటే శ్రేష్టమైనవి దేవుని మాటలు, అపరంజి కంటే శ్రేష్టమైనవి దేవుని మాటలు. ఈ దేవుని మాటల యొక్క జ్ఞానముతో, ఆ వివరణతో మీరు మీ హృదయమును నింపుకున్నప్పుడు ఆ హృదయము దేవుని మాటలతో నిండినదై మీ బ్రతుకును సజావుగా నడిపిస్తుంది, క్రీస్తు మార్గంలో నడిపిస్తుంది.